అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, MRDevi's Gruhalakshmi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు సర్వపిండి చేసుకుందామండి. ఇది చాలా బాగుంటుందండి ఇలా చేసుకోవడము. బియ్యం పిండితో చేస్తారండి ఇది. బియ్యం పిండితో మనము మురుకులు, చెక్కలు అట్లా అప్పాలు చేసుకుంటాం కదండి. ఇలా కూడా చేసుకోవచ్చండి. అసలు ఏమి పని ఉండదండి. ఈజీగా ఇలా కలిపేసుకొని అలా చేసేసుకోవచ్చండి. ఒక కడాయిలకు కానీ ఇలా వెడల్పాటి ఒక గిన్నె ఉంటే దానికి కానీ ఇలా ఒత్తేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. తినడానికి చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారండి. ముఖ్యంగా పెద్దవాళ్ళకైతే టైంపాస్ అండి. టీ తాగేటప్పుడు అలా తింటూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంటుంది. ముందుగా ఒక అరకిలో బియ్యం పిండి తీసుకున్నానండి ఇక్కడ నేను. ఒక పావు కప్పు పెసరపప్పు అండి నానబెట్టుకొని వేసుకోవాలి. ఒక పావు కప్పు శనగపప్పు వేసుకోవాలండి నానబెట్టి. తర్వాత ఈ పల్లీలు అండి, పొట్టు తీసిన పల్లీలు ఒక పావు కప్పు, ఒక పావు కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. బియ్యం పిండిలో జీలకర్ర అండి, ఇది జీలకర్ర వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది పచ్చిమిర్చి దంచుకున్నానండి, పచ్చిమిర్చి దంచి వేసుకోవాలి. కారం వేసుకోవాలండి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. కరివేపాకు అండి ఇది. తర్వాత ఇది ఉల్లి పొరక అండి, చాలా బాగుంటుంది ఉల్లి పొరక వేయడం వల్ల. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. ఇప్పుడు కొంచెం ఇది కొత్తిమీర అండి. ఇవన్నీ వేసి పిండిని బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం ఇవన్నీ వేసాం కదా, మసాలాలు వేసుకున్నాం కదా, ఇవన్నీ కలిసిపోయేటట్టు పిండిని బాగా కలుపుకోవాలి మెత్తగా. ఇది తెలంగాణలో చాలా చేసుకుంటారండి. ఇది సర్వపిండి అంటారు దీన్ని, తపాలా చెక్కలు అని కూడా అంటారు, సర్వపిండి అంటారు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా నూనె వేసుకొని ఇలా కాల్చుకుంటే పెనం మీద వేసుకొని తపాలా చెక్కలు దానికి పిండిని తగినంత నీళ్లు పోసుకొని, సరిపడా నీళ్లు పోసుకొని మెత్తగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. పిండిని సరిపడా నీళ్లు పోసుకొని ఇలా మెత్తగా కలుపుకోవాలండి. చూడండి పిండి ఇలా ఉండాలన్నమాట. మనం ఉంటే ఇది స్ప్రెడ్ అవుతుందన్నమాట. మనం ఒక గిన్నెకి అది పెడితే స్ప్రెడ్ అవుతుంది. కడాయి కానీ చెప్పాను కదండి, మందంగా ఉన్న గిన్నె కానీ తీసుకోవాలని చెప్పి నేనైతే ఇక్కడ కడాయి తీసుకున్నాను. చిన్న కడాయి తీసుకొని దానికి పెడుతున్నాను చూడండి. మొత్తం కొద్దిగా నూనె వేసుకొని కడాయి మొత్తం రుద్దేయాలండి ఆయిల్. ఇప్పుడు పిండి ముద్ద తీసుకోవాలండి. పిండి ముద్ద తీసుకొని దాన్ని కడాయిలో వేసుకొని స్ప్రెడ్ చేయాలి. మనకి సైజు ఎట్లా, ఎంత చిన్నగానా పెద్దగానా అట్లా వేసుకోవాలి. సన్నగా అంటే సన్నగా ఒత్తుకోవచ్చు మీరు, కొంచెం లావుగా అనుకుంటే ఇంకా మీరు దొడ్డుగా కూడా ఒత్తుకోవచ్చు. ఇలా కొంచెం వేలుతోని ఇలా ఒత్తేయాలండి. ఒత్తేస్తే బాగా స్ప్రెడ్ అవుతుంది చక్కగా.
చూడండి, ఇప్పుడు ఇలా అయింది కదా. దీనికి కొంచెం హోల్స్ లాగా ఇట్లా గుంటల్లాగా చేయాలండి. చేసేస్తే అందులో మనం పైన నూనె పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలండి దీన్ని. ఇప్పుడు నూనె పోసుకుందాం. చూడండి, కొద్దిగా నూనె వేసుకోవాలి. ఒక 2-3 టీ స్పూన్ల నూనె వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి దీనికి, చాలా బాగుంటుంది. బియ్యం పిండి కదండి, బాగుంటుంది, మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది తినడానికి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలండి. హైలో పెడితే మాడిపోతుంది. మనకు కొంచెం దోరగా అలా రావాలండి, మరీ మాడొద్దు. చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. చూడండి, అయిపోయింది, సర్వపిండి రెడీ అయిపోయింది. చూడండి, చక్కగా పప్పులు అన్నీ బాగా ఉడికిపోయండి, పిండి కూడా మంచిగా ఉడికిందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.